జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! బాబులకే బాబు! బాబు!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
పద, ముందుకు పద కొంచెం.
బాబులకే బాబు! కళ్యాణ్ బాబు! బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
జై జనసేన!
జై జై జనసేన!
జై జనసేన!
జై జై జనసేన!
జై జనసేన!
జై జై జనసేన!
జై జనసేన!
జై జై జనసేన! బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు! కళ్యాణ్ బాబు! కళ్యాణ్ బాబు!
బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
బాబులకే బాబు!
కళ్యాణ్ బాబు!
Happy birthday!
Pawan Kalyan గారు!
Happy birthday!
Pawan Kalyan గారు!
Happy birthday!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
పేరు జాగ్రత్త పవన్ కుమార్, జనసేన పార్టీ పెదబయలు మండల అధ్యక్షుడిని. ఈరోజు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు పెదబయలు మండలం కేంద్రంలో ఘనంగా మనం జన సైనికులు అందరూ కూడా కదిలి వచ్చి ఘనంగా జన్మదిన వేడుకలు ఘనంగా మేము జరిపించుకోవడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం జనసేన పార్టీ పెట్టాడు. ప్రజల కోసమే పవన్ కళ్యాణ్ రోడ్డు మీద వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించే అవసరం ఉంది. మనం <clears throat> చూస్తూనే ఉన్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది అనేది మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఆలోచించే అవసరం ఉంది. జనసేన పార్టీ మన పేదవాడి కోసం, రబ్బర్ చెప్పులు వేసుకునే వాడి కోసం పెట్టిన పార్టీ. కాబట్టి అందరూ కూడా యువత అందరూ ప్రజలందరూ కూడా ఆలోచించే అవసరం ఉంది.
రాబోయే తరంలో జనసేన పార్టీ అధికారంలో వస్తే మనం అందరూ కూడా అభివృద్ధికి చెందుతాం. కాబట్టి ఏది మన గిరిజన ప్రాంతం అవ్వచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవ్వచ్చు, ఆలోచించే అవసరం ఉంది. జై జనసేన.
జై జై జనసేన.
దగ్గర దగ్గర.
బిట్టు బిట్టు బిట్టు.